షర్మిల గారు, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలపై, వైసీపీకి అనుకూలంగా ఉన్న ప్రజలపై దాడులు చేస్తుంటే, దౌర్జన్యాలు చేస్తుంటే, ఇళ్లలో నుంచి బయటికి లాక్కొచ్చి తంతూ ఉంటే, హత్యలు చేస్తుంటే, అత్యాచారాలు చేస్తుంటే, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉంటే, భూ కబ్జాలు చేస్తుంటే, ఇసుక దందాలు, ఎర్రమట్టి దందాలు చేస్తూ ఉంటే ఏ మూల ఏ మూలన దాక్కున్నారు? ఎందుకు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు? ప్రజలకు మీ మొహాన్ని ఎందుకు చూపించట్లేదు? రాష్ట్రంలో వైఎస్ఆర్ గారి విగ్రహాలను తలలు నరుకుతూ ఉంటే, చేతులు నరుకుతూ ఉంటే, విగ్రహాలను కూల్చుతూ ఉంటే, విగ్రహాలకు నిప్పులు పెడుతూ ఉంటే, తగులబెడుతూ ఉంటే ఏ మూలన దాక్కున్నారు? ఎన్నికల సమయంలో నేను రాజన్న బిడ్డను, రాజన్న బిడ్డను, రాజన్న బిడ్డను అని తెగ ప్రచారం చేసుకున్నారు కదా. నన్ను గెలిపించండి అంటూ కొంగు చాచి అడుక్కున్నారు కదా. అట్లాంటి రాజన్న విగ్రహాలు కూల్చుతూ ఉంటే, తలలు నరుకుతూ ఉంటే, విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉంటే, విగ్రహాలకు పెట్రోల్ పోసి తగల విగ్రహాలను తగలబెడుతూ ఉంటే ఏ మూలన దాక్కున్నారు? ఎందుకు మాట్లాడడం లేదు? నేను వైఎస్ఆర్ వారసురాలను అని చెప్పుకుంటున్నావు కదా, ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకు బయటికి రావడం లేదు? మీ మొహాన్ని ప్రజలకు ఎందుకు చూపించడం లేదు? ఎందుకు చూపించలేదు? నువ్వు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలువా లేకపోతే టీడీపీ పార్టీకి ప్రధాన కార్యదర్శివా? రాష్ట్రంలో మైనర్ బాలికలపై అత్యాచారాలు చేస్తుంటే, మహిళలపై అత్యాచారాలు, హత్యలు చేస్తూ ఉంటే, వైసీపీ కార్యకర్తలను ఇళ్లలో నుంచి బయటికి తీసుకొచ్చి నరుకుతూ ఉంటే ఢిల్లీలో ధర్నా చేస్తే తప్ప? రాష్ట్రంలో ఇన్ని ఘోరాలు, నేరాలు జరుగుతూ ఉంటే వైసీపీ నాయకులు ఢిల్లీలో ధర్నాలు చేస్తున్నారు అని తెలిసినమ్మటే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఆరేళ్ల బాలికను అత్యాచారం చేసి హత్య చేస్తే ఎక్కడున్నారు? మీరు కూడా ఒక మహిళే కదా. ఐదవ తరగతి చదువుతున్న బాలికను ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేసి హత్య చేస్తే మీరు ఎందుకు మాట్లాడడం లేదు? మీరు కూడా ఒక మహిళే కదా. బహిర్భూమికి పోయిన అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు కూడా ఒక మహిళే కదా. ఆడుకోవడానికి బయటికి వెళ్ళిన ఒక మహి ఒక అమ్మాయిని, మైనర్ బాలికను గ్యాస్ డెలివరీ బాయ్ అత్యాచారం చేసి హత్య చేస్తే మీరు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు బయట బయటికి రాలేదు? మీరు కూడా ఒక మహిళే కదా. ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయిని ఒక జిరాక్స్ సెంటర్ నిర్వాహకుడు అత్యాచారం చేసి హత్య చేస్తే మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు కూడా మహిళే కదా. వైజాగ్లో ఒక ప్రేమోన్మాది ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో వేధించి హత్య చేస్తే మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు కూడా ఒక మహిళే కదా. విజయనగరంలో ఒక ఆరేళ్ల పాపపై అత్యాచారం చేస్తే, ఆరేళ్ల ఆరు ఆరు నెలల పాపపై అరవై ఏళ్ళ ముసలాడు అత్యాచారం చేస్తే మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు కూడా ఒక మహిళే కదా. ఎందుకు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు? మీరు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలా, లేకపోతే టీడీపీ కూటమికి, టీడీపీ పార్టీకి ప్రధాన కార్యదర్శ? ఎందుకు మాట్లా మాట్లాడలేదు? ఎందుకు బయటికి రాలేదు? ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు, ధర్నా దౌర్జన్యాలు చేస్తున్నారు అంటూ మాట్లాడుతున్నావు? రాష్ట్రంలో ఇన్ని అత్యాచారాలు, హత్యలు, ఘోరాలు, నేరాలు జరుగుతూ ఉంటే ధర్నాలు చేయడం తప్ప? వైసీపీ నాయకులు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారని తెలిసినమ్మటే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని విమర్శిస్తున్నావు. మరి ఇంతమంది అమ్మాయిలపై అత్యాచారం, హత్యలు జరిగితే ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఎందుకు ఎందుకు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు? మీరు ఒక పార్టీకి అధ్యక్షురాలుగా కాకుండా టీడీపీ పార్టీకి కార్యదర్శిలా మాట్లాడుతున్నారు, టీడీపీ కార్యకర్తలా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీ అమ్మని తిట్టారు, మీ నాన్న తిట్టారు, పవన్ కళ్యాణ్ మీ అమ్మని తిట్టిండు, మీ నాన్న తిట్టిండు, అయినా ఏమేమి అవేమీ పట్టించుకోలేదు. ఎందుకు తిడుతున్నారని ప్రశ్నించలేదు. వారిని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీ అమ్మను మీ నాన్న తిడుతూ ఉంటే మౌనం వహించారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ నాయకులను విమర్శించడానికి బయటకు వచ్చారు. ఇదే టీడీపీ నాయకులు నీపై ఎంత దుష్ప్రచారం చేశారు సోషల్ మీడియాలో, మర్చిపోయారా? అయినా టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆటలో అరటిపండుల, కూరలో కరివేపాకుల వాడుకుంటున్నారు. అయినా టీడీపీ నాయకులకు మీరు సపోర్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇన్ని అరాచకాలు, అత్యాచారాలు, హత్యలు, విధ్వంసాలు జరుగుతూ ఉంటే ఇన్ని రోజులు ప్రశ్నించకుండా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారిని విమర్శించడానికి బయటకు వచ్చారా? అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ప్రశ్నించడం లేదు? పవన్ కళ్యాణ్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఇన్ని జరుగుతూ ఉంటే అధికార పక్షాన్ని విమర్శించకుండా ప్రతిపక్షాన్ని విమర్శించ విమర్శించడానికి అధిక విమర్శించడానికి ప్రెస్ మీట్ పెట్టారా? ప్రెస్ మీట్ పెట్టారా? ఇందుకేనా మీరు రాజకీయాల్లోకి వచ్చింది? మీ వల్ల రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడికి కానీ, ప్రజలకు కానీ, కనీసం కాంగ్రెస్ పార్టీకి కానీ ఉపయోగం ఏమైనా ఉందా? ఏమీ లేదు.